కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుండి విద్యాశాఖలో ఎన్నో మార్పులు తీసుకొస్తున్నామని చెప్పుకుంటున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు పదవ తరగతి పరీక్షల నిర్వహణలో విమర్శలకు గురవుతున్నాడు. కొంతమంది ఉపాధ్యాయులు, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల అనేక మంది విద్యార్థులు, అప్రాక్సిమేట్లీగా అరవై ఆరు వేల మంది విద్యార్థులు, పదవ తరగతి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా పదవ తరగతి పరీక్షల సమాధాన పత్రాల మూల్యాంకనంలో జరిగినటువంటి తప్పిదాల మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తూ ప్రభుత్వం మీద తీవ్రంగా మండిపడ్డాడు. అయ్యా చంద్రబాబు గారు, మీరు మీ కొడుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు టెన్త్ పరీక్షల నిర్వహణలో పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. మీ పాలనలో విద్యారంగం భ్రష్టు పట్టిపోయింది. మీ అవివేక, అనాలోచిత, పరిణతి లేని నిర్ణయాలతో విద్యార్థులకు అదేవిధంగా వారి తల్లిదండ్రులకు కష్టాలే ఎదురవుతున్నాయి. పదవ తరగతి పరీక్షా పత్రాల మూల్యాంకనాన్ని మీరు సరిగ్గా నిర్వహించలేని దుస్థితిలో ఉన్న మీరు మిగతా వ్యవస్థలను ఇంకా ఎంత ఘోరంగా నడుపుతున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశాడు. లక్షల మంది రాత్రి పగలు కష్టపడి చదివి పరీక్షలు రాస్తే జవాబు పత్రాలను సరిగ్గా దిద్ది పారదర్శకంగా ఫలితాలు వెల్లడించాల్సిన మీరు, మీ ప్రభుత్వం ఘోరంగా విఫలమై విద్యార్థులను వారి తల్లిదండ్రులను క్షోభకు కూడా గురిచేశారు. ఇప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా తన మార్కుల జాబితా మీద అనుమానాలు వ్యక్తం చేసే పరిస్థితి మీరు తీసుకువచ్చారు. మీరు చేసినటువంటి తప్పులు కారణంగా ట్రిపుల్ IT, అదేవిధంగా గురుకుల జూనియర్ కాలేజీలు సహా ఇతర అడ్మిషన్లలో విద్యార్థులు అన్యాయం అయిపోయిన ఘటనలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. చంద్రబాబు గారు, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? అసలు పరీక్ష నిర్వహణ సమయంలోనే మీ భేలతనం బయటపడింది. ప్రశ్నాపత్రాలు లీకేజీ అయ్యాయి. అయినా సరే తప్పులను సరిదిద్దు సరిదిద్దుకోకపోవడం మీ అసమర్థతకు నిదర్శనం కాదా అని చెప్పేసి కూడా ఆయన ఆ ట్వీట్లో ప్రశ్నించడం కూడా జరిగింది. మన రాష్ట్రంలో చదివే ప్రతి విద్యార్థి ప్రపంచ స్థాయి పోటీని ఎదుర్కొనేలా తీసుకొచ్చిన అనేక సంస్కరణను వచ్చి రాగానే మీరు దెబ్బతీశారు. స్కూళ్ళలో నాడు నేడు, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు ప్రయాణం, మూడవ తరగతి నుంచి టోఫెల్ క్లాసులు, ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు, మూడవ తరగతి నుంచే సబ్జెక్టుల వారీగా బోధన, ఇలా ప్రతి మంచి కార్యక్రమాన్ని కక్షగట్టి మీరు నీరుగార్చారు. తల్లులను ప్రోత్స ప్రోత్సహించే ప్రోత్సహిస్తూ ఇచ్చే అమ్మఒడిని కూడా రద్దు చేశారు. ఇప్పుడు పరీక్షలు నిర్వహణ, ఫలితాల వెల్లడిలోనూ మీరు చాలా విఫలమయ్యారు, విఫలమవుతున్నారు. చంద్రబాబు గారు, మీరు చేసిన తప్పుల వల్ల విద్యార్థులు బలైపోవడానికి వీల్లేదు. ఎలాంటి ఫీజులు లేకుండా కోరిన ప్రతి విద్యార్థి జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయండి. తుది ఫలితాలు వచ్చేంత వరకు టెన్త్ మార్క్ మార్క్స్ ఏదైతే ఉన్నాయో ఆ మార్క్స్ ప్రాతిపదికన చేస్తున్నటువంటి అడ్మిషన్ కూడా కొన్ని రోజుల పాటు నిలిపివేయండి. తప్పులకు బాధ్యులైన విద్యాశాఖ మంత్రి లోకేష్తో పాటు అందరి మీద చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది హాజరైతే వారిలో ముప్పై నాలుగు వేల ఏడు వందల తొమ్మిది మంది, మొత్తం అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు జవాబు పత్రాల రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేశారు. ఈ మొత్తం పత్రాల్లో పదకొండు వేల నూట డెబ్బై ఐదు జవాబు పత్రాల్లో మార్పులు కూడా చోటు చేసుకున్నాయి. ఇందులో మొదట ఫెయిల్ అయిన వారికి రీవాల్యుయేషన్ తర్వాత తొంభైకి పైగా మార్కులు రావడం ఇప్పుడు సంచలనం రేపింది. ఇప్పటి వరకు ఐదు మంది వాల్యుయేటర్లను పాఠశాల విద్యాశాఖ సస్పెండ్ చేసింది. తన శాఖ తప్పులు కప్పిపుచ్చుకుని రెడ్ బుక్ అమలు, ఇప్పుడు రెడ్ బుక్లో ఎన్నో చాప్టర్ నడుస్తుందో అని గొప్పలు చెప్పుకుంటుంటే నారా లోకేష్ గారి వల్ల వేల మంది విద్యార్థులు నష్టపోతున్నారని చెప్పేసి ప్రజలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నారా లోకేష్ గారు ప్రతిరోజు కూడా రెడ్ బుక్లో పేజీలు లెక్క పెట్టుకుంటూ పోతున్నాడు. ఇదిగో ఒక సంవత్సరం అయిపోయింది, ఒక సంవత్సరం ఇన్ని పేజీలు కంప్లీట్ అయ్యాయి, ఇంకా ఇన్ని పేజీలు పెండింగ్లో ఉన్నాయి, మిగతా నాలుగు సంవత్సరాలు ఈ ఈ పెండింగ్ పేజీలు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి రెడ్ బుక్ గురించి ప్రతి మీటింగ్లోనూ ప్రస్తావిస్తున్నాడు. కానీ ఇక్కడ విద్యార్థులు నష్టపోతున్న సంగతిని మాత్రం నారా లోకేష్ నాయుడు గారు అసలు చూసేస్తున్నట్టు బట్ వెళ్ళిపోతున్నాడు. మరో పది రోజుల్లో ఇంటర్ కాలేజీలు ఓపెన్ కాబోతున్నాయి. పాఠశాలలు తెరుచుకోనున్న నేపథ్యంలో తమ పిల్లలకు న్యాయం జరగాలని చెప్పేసి తల్లిదండ్రులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. వీటికి సమాధానం చెప్పాలా? రెడ్ బుక్లో రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగంలో పేజీలు లెక్క పెట్టుకుంటా పోతే ఎవరికి లాభం? మీ పార్టీకి లాభమేమో, మీ నాయకులకు మీరు కక్ష సాధింపు చర్యలకు మీకు సంతృప్తినిస్తుందేమో. కానీ లక్షలో లక్షల్లో విద్యార్థులు వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు మీరు. వాటిని పట్టించుకోండి అయ్యా నారా లోకేష్ నాయుడు గారు. వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా పాపం బాధపడుతున్నారు, వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ వాటిని క్లియర్ చేయండి, తర్వాత కావాలంటే రెడ్ బుక్ పేజీలకు మళ్ళీ కావాలంటే లెక్క పెట్టుకోవచ్చు.